Hello everyone, welcome back to our channel. So ఈ వీడియోలో భాగంగా మనం నేర్చుకోబోయే టాపిక్ మా ఆర్ఆర్బి ఎన్టీపీసీ రిలేటెడ్ మనము previous years question papers discuss చేసుకుంటున్నాం కదా. సో ఈ వీడియోలో మనము RRB NTPC CBT 2 paper మా, ఓకేనా. సో CBT 1 ఏదైతే ఉందో ఇది మనకి ప్రిలిమ్స్, అండ్ CBT 2 మనకి క్వాలిఫైయింగ్. ప్రిలిమ్స్ ఎవరైతే క్వాలిఫై అవుతారో వాళ్ళకి నెక్స్ట్ జరగబోయేది CBT 2 exam. Okay, so ఈ CBT 2లో అడిగిన క్వశ్చన్ పేపర్స్ని మనం డిస్కస్ చేసుకుందాం. ఓకే, సో ఇంతకుముందు నేను చేసిన వీడియోస్ అన్నీ కూడా CBT 1 related. So ఇవాటి నుంచి మనము CBT 2 papers discuss చేసుకుందాం. ఓకే, సో మనకి NTPC related 17th Jan 2017 shift 2లో అడిగిన క్వశ్చన్ పేపర్ ఇది. ఓకే, సో నేను జనరల్ అవేర్నెస్ క్వశ్చన్స్ అనేవి క్విక్గా చెప్తాను, అండ్ ఈ ఆప్టిట్యూడ్ అండ్ రీజనింగ్ రిలేటెడ్ మాత్రం జస్ట్ టాపిక్స్ చెప్తాను, అవి మీరు పక్కన నోట్ చేసుకోండి. ఓకే, సో మన ఫస్ట్ క్వశ్చన్ చూద్దాము. సో ఫస్ట్ క్వశ్చన్ ఏంటి మా, dash entered the Guinness World Records for recording the highest number of songs in several languages. So several లాంగ్వేజెస్లో మనకి గిన్నీస్ బుక్ రికార్డ్ సాధించిన పర్సన్ ఎవరు అంటే సుశీల. ఓకేనా, సో వి సుశీలమ్మ గారు. ఓకే, సో ఈవిడ ఫేమస్ అనమాట. Next, space research does not include the discipline. So space research అనేది మనకి which does not involve అనమాట. సో హ్యూమన్ కల్చర్కి సంబంధించింది space research. Physics, biology, earth సైన్సెస్ని describe చేస్తుంది, బట్ మనకి హ్యూమన్ కల్చర్ని డిస్క్రైబ్ చేయదు కదా, అఫ్ కోర్స్. నెక్స్ట్, సో ఇది మనకి స్టేట్మెంట్స్ అండ్ ఆర్గ్యుమెంట్స్ క్వశ్చన్స్ మా. ఓకే, అంటే సఫిషియంట్ అంటే మీరేమనుకుంటున్నారు, మీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏంటి? సో స్టేట్మెంట్స్ అండ్ కంక్లూషన్స్ ఇలా డిఫరెంట్ టైప్ అడుగుతారనమాట. Next, chlorofluorocarbons are not used in mixers and గ్రైండర్స్లో మనకి క్లోరోఫ్లోరో కార్బన్స్ అనేవి యూజ్ చేయరు కదా. సో ఎయిర్ కండిషన్స్ రిలీజ్ చేస్తాయి. Packing materials like aluminium sheets ఉంటాయి కదా, సో అవి కూడా మోస్ట్ డేంజరస్ అనమాట, ఎన్వైరన్మెంట్కి హాని కలిగించేది. ఓకే, నెక్స్ట్, సో ఇది మనకి ఎనాలజీకి సంబంధించి రీజనింగ్ మా. ఓకే, నెక్స్ట్ ఇది archery is the national sport of which of the following country. So archery అనేది నేషనల్ స్పోర్ట్ అనమాట, సో జాతీయ క్రీడ. అండ్ ఇది ఏ స్టేట్కి సంబంధించింది, సారీ ఏ కంట్రీకి సంబంధించి అడుగుతున్నారు. సో భూటాన్కి సంబంధించింది. ఓకే, నెక్స్ట్, Ethnic group of people more appropriately refers to people with a shared culture. Ethnic group of people వాళ్ళు దేనికి సంబంధించిన వాళ్ళు, వాళ్ళ కల్చర్ని బేస్ చేసుకొని ఉంటారనమాట. ఓకేనా, వాళ్ళ యొక్క కల్చర్ అనేది సేమ్గా ఉంటుంది. Okay, next which one of the following statements is incorrect? So incorrect కింద ఇచ్చిన వాటిలో ఇన్కరెక్ట్ స్టేట్మెంట్స్ ఏంటి అని అడుగుతున్నారు. Rational numbers do not include fractions అనేది అవ్వదు. ఓకేనా, సో ఇందులో కరెక్ట్ స్టేట్మెంట్స్ ఈ మూడు. Real numbers which are not rationals but must be irrational. A real number is యూనిక్గా ఉంటాయి. Okay, so real numbers can be added, subtracted, multiplied or divided. So real numbers అనేవి యాడ్ చేస్తాము, సబ్ట్రాక్ట్ చేస్తాము, మల్టిప్లికేషన్ చేస్తాము, డివిజన్ కూడా చేస్తాము. Next, MS Word is an example of. So MS Word అనేది మనకి అప్లికేషన్ సాఫ్ట్వేర్ సంబంధించి. నెక్స్ట్ అరేంజ్ the following మా. సో అరేంజ్ ఫాలోయింగ్ అడుగుతున్నారు. సో వీటిని మనము డివిజన్ చేసి చేయొచ్చు, ఆర్ ఎల్స్ దీని యొక్క ఇంక్రీజింగ్ ఆర్డర్ని బట్టి కూడా మనం చేయొచ్చు. ఇది ఈజీయే. ఓకే, నెక్స్ట్ మనకి బ్లడ్ రిలేషన్స్ మా. ఓకేనా, సో బ్లడ్ రిలేషన్స్. నెక్స్ట్ చూసుకుంటే మనకి Saint Peter Square is located which of the following places? Vatican City. ఓకేనా, సో సెయింట్ పీటర్ స్క్వేర్ అనేది మనకి ఎక్కడ ఉంది అంటే Vatican City. Okay, next FDI. FDI యొక్క ఫుల్ ఫామ్ అడుగుతున్నారు. So foreign direct investment. So ఇది మనకి ఎకానమీకి సంబంధించింది అనమాట. Okay, so FDI means foreign direct investment. Next ఇది మనకి non alignment summit related slogan అనమాట. సో CurrentAffairs కి సంబంధించింది, ఇది మీరు స్కిప్ చేసేయండి. సో 2023కి సంబంధించిన CurrentAffairs అనేవి ఎక్కువగా చూసుకోండి, అవి మోస్ట్ ఇంపార్టెంట్ అనమాట. ఓకే, నెక్స్ట్ చూసుకుంటే మనకి స్టేట్మెంట్స్ అండ్ కంక్లూజన్స్. నెక్స్ట్ మనకి డెసిమల్ ఫ్రాక్షన్స్, రికరింగ్ ఫ్రాక్షన్స్, దీని బేస్ ఎల్సిఎం హెచ్సిఎఫ్ మీద అడుగుతూ ఉంటారు. Next in science which of the following is not the property of mixture? So mixture యొక్క ప్రాపర్టీ కానిది ఏంటి అని అడుగుతున్నారు. Its composition is fixed. So its composition is fixed అన్నది కరెక్ట్ కాదు. ఓకే, నెక్స్ట్ సో మనకి కోడింగ్ అండ్ డీకోడింగ్. నెక్స్ట్ మనకి operation base questions. Okay, next dash was the recipient of Nobel Prize in literature 2015. So ఇది మీరు స్కిప్ చేసేయండి, బట్ నోబెల్ ప్రైజెస్ మనకి స్టార్టింగ్ ఫస్ట్ తీసుకున్న పర్సన్స్ ఎవరో అది గుర్తుపెట్టుకోండి, అది మోస్ట్ ఇంపార్టెంట్. ఓకేనా, సో ఇది మనకి సిఏ రిలేటెడ్, అంత యూస్ లేదు కానీ సో ఫస్ట్ మనకి ఎవరు తీసుకున్నారో వాళ్ళ నేమ్స్ అయితే గుర్తుపెట్టుకోండి. ఓకే, నెక్స్ట్ సో ఇది మనకి సింప్లిఫికేషన్స్ టాపిక్. సో సింప్లిఫికేషన్స్లో మనం ఫస్ట్ చేయాల్సింది ఏంటి? సో ఈ బ్రాకెట్లో ఉన్నది చేయాలి, బాడ్మాస్ రూల్ యూస్ చేసి చేయాలి. ఓకేనా, సో మనకి బాడ్మాస్ రూల్ ఉంటుంది కదా, సో బాడ్మాస్ రూల్ బేస్ చేసుకొని మనము ఈ సింప్లిఫికేషన్స్ టాపిక్ చేస్తామన్నమాట. ఓకే, సో బాడ్మాస్లో ఫస్ట్ ఈ బ్రాకెట్ చేస్తాము, నెక్స్ట్ ఫ్లవర్ బ్రేసెస్ చేస్తాము, నెక్స్ట్ ఈ బ్రేసెస్ చేస్తాము, and division, multiplication, addition, subtraction. So ఇది మనకి ఫాలో అనమాట. ఓకే, నెక్స్ట్ సేమ్ ఇది కూడా సింప్లిఫికేషన్ ఏమో. అండ్ ఇవి చూస్తే మనకి trigonometry concept base. Okay, next మనకి Indian Railway Board Act was passed in the year of 1905. So మనకి ఇండియన్ రైల్వే బోర్డ్ అనేది యాక్ట్ పాస్ చేశారు, అది ఏ ఇయర్లో పాస్ చేశారు అని అడుగుతున్నారు, 1905లో పాస్ చేశారు. ఓకేనా? సో ఇవి మనకి 25 క్వశ్చన్స్. నెక్స్ట్ వీడియోలో ఈ క్వశ్చన్ నుంచి మనము కంటిన్యూ చేసుకుందాం. ఓకేనా? So thank you for watching. Take care, bye bye.